రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వేములవాడలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా అర్పించారు ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ ఆసియా సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేటి యువత అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించాలని కోరారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూరగాయల కొమరయ్య సాగరం వెంకటస్వామి కనికరపు రాకేష్ పులి రాంబాబు పింగి మహేష్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు అంబేద్కర్ గారి ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మనం వాళ్ళ ఆశయాల సాధన కొరకు మా కాంగ్రెస్ పార్టీ ముందుండి ఆ వాళ్ళ ఆశయ సాధన కొరకే కృషి చేస్తున్నది రాజ్యాంగం అని అంటే ఫస్ట్ మన పడుగు బలహీన వర్గాలు మొదటి నుంచి వెనుకబడిన తరగతులను గుర్తించి ఈ రాజ్యాంగం చేసినట్లే ఇప్పుడు ఈ పడుగు బలహీన వర్గాలు డాక్టర్లు కానీ మేధావులు కానీ ఇంజనీర్లు కానీ మన పిఆర్ గారు అంబేద్కర్ గారి చదువుతోనే జరిగిందని చెప్పక తప్పదు మేము కాంగ్రెస్ పార్టీ ఆశయ అంబేద్కర్ మనం ముందుగా నడుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం మన వేములవలోని అంబేద్కర్ వర్ధంతి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఘనంగా జ వర్ధంతి జరుపుకోవడం జరిగింది అదే పూల సత్కరించడం జరిగింది అదేవిధంగా ఈ మొన్నటికి మొన్న మా ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆశీరణ గారు కలష విగ్రహము పెట్టడం జరిగింది అదేవిధంగా ఇలా వేములవాడ గుడినైతేనేమి మన రోడ్లనైతేనేమి బద్ది భూషమ్ ఒక టెంపుల్ అయితేనేమి అన్ని సక్రమంగా సస్యశామనం చేయడం జరుగుతుంది అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉండి ఒప్పించి మెప్పించి మన అన్న ఈ వేములవాడకు నిధులు తీసుకొచ్చి మన అందరి మన నియోజకవర్గ ప్రజలకు ఇంద్రం మిల్లే కానీ అన్ని విధాలన్నీ చేసి మన మన వేములవాడిని సస్యశామనం చేస్తుందని మేము కోరుకుంటున్నాం ఇక్కడికి రోజు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వేములాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పిస్తూ అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారి ఆలోచనతోని ముందుకు పోతున్న తరంలో రాబోయే రోజుల్లో కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో బహుజనుల నాయకుడు అంటేనే మన అంబేద్కర్ గారు అని చెప్పక తప్పదు కాబట్టి రాబోయే రోజుల మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం వెన్నెలకు నియోజకవర స్థాయి మా ఎమ్మెల్యే గారు వారు ముందే ఇక్కడ అంబేద్కర్ గారు పెద్ద విగ్రహం పది పది విగ్రహాన్ని పెట్టడం అది మాకు సంతోషకరం మా నియోజకవర్గ మా దళిత బిడ్డలందరూ సంతోషకరంగా ఎమ్మెల్యే గారు మేము చెప్పక ముందే మాకు ఇంత పెద్ద విగ్రహం పెట్టడం అంటే మాకు చాలా సంతోషం అని అప్పుడే చెప్పడం జరిగింది అదేవిధంగా అంబేద్కర్ గారి ఆలోచనతోనే మా ఎమ్మెల్యే గారితో ముందరికి పోతున్నాడు కాబట్టి బహుజనులకు అంటే బహుజనులు అంటే నిరుపేదలు నిరుపేదలకు ఐదు లక్షల ఇండ్లు జాగున్న వారికి ఐదు లక్షలు కావచ్చు మొత్తానికి జాగా లేక ఉన్న వారికి ఇందురామ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు అట్లాంటి వాళ్ళకే ముందుగా గుర్తించి ఈరోజు నూట నలభై నాలుగు ఇండ్లు స్వామి ఇవాళ ఖమ్మం దగ్గర పార్త్రంలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆయన ఆశయ సాధనలో మేము కాంగ్రెస్ పార్టీ మన పార్టీ నాయకులు అందరూ నడుస్తామని మరోసారి తెలియస్తాం అందరికీ నమస్కారం ఇవాళ ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు ప్రతి ఒక్కరికి గారిక కులాలను బయటకు తీసి ఇలా రాజ్యాంగంలో పొందుపరిచి ఇలా అసెంబ్లీలో కానీ ఇలా పార్లమెంట్లో కానీ ఉన్నత వర్గాల్లో ఉన్నత వర్గాలతో కూర్చుండే విధంగా ఇయాల రచించి ఇలా బలహీన వర్గాలకు ఆశా జ్యోతిగా ఇలా రాజా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన వీళ్ళ చరిత్ర వారిని రచించి ఇలా మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్క నిరుపేద కూడా ఇలా ఎలాంటి వ్యవస్థ ఉన్నా కూడా వాళ్ళ నిలువ నిలబడి ఇలా సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు డెడ్పీసీలు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ఇలా రాజ్యాంగంలో ఇలా కల్పించి వారికి రిజర్వేషన్లు కేటాయించే విధంగా రచించి ఇలా బలహీన వర్గాలను ముందటి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి చరిత్ర చూసుకుంటే ఇలా ఒక నిరుపేదం కుటుంబంలో పుట్టి ఇలా ఎన్నో అవమానాలు పడి ఇలా నా వర్గం కానీ ఒక పేదరిక వర్గం కానీ అలాంటి విధానం లేకుండా ఇలా ముందటి తీసుకొచ్చి రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించి ఇలా అన్ని విధాల వీళ్ళ ముందడికి రండి ఒక రాష్ట్రపతి వీళ్ళ బలహీన వర్గాల అభ్యర్థి రాష్ట్రపతి అయిన వారి అని కూడా చెప్పక తప్పదు గవర్నర్లు కానీ రాష్ట్రపతి కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వారి రిజర్వేషన్ల ద్వారానే వీళ్ళ పొందుపరిచితేనే వీళ్ళ ముందటికి పోవడం జరిగింది కాబట్టి వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క బలహీన వర్గాలు ముందటి ఉండాలని భావిస్తూ వారి వర్ధంతి సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన